Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్న పవిత్ర సంగమం ఘాట్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడే మీరు నా బ్యాక్ సైడ్లో చూసేది వచ్చేసి ఇది ఒక ఫౌండేషన్ స్టోన్ మాట. అప్పట్లో నారా చంద్రబాబు నాయుడు గారు పన్నెండు ఒకటి రెండు వేల పంతొమ్మిదిన ఇక్కడైతే అమరావతికి ఐకానిక్ బ్రిడ్జ్ కట్టడం కోసం ఇక్కడైతే ఫౌండేషన్ అయితే వేశారు. ప్రెసెంట్ ఈ ఫౌండేషన్ స్టోన్ చూసారా ఎలా అయిపోయిందో. ఇంతకు ముందు అయితే ఈ ఫౌండేషన్ స్టోన్ ఇలా ఉండేది. ప్రెసెంట్ అయితే దీన్ని అయితే ధ్వంసం చేస్తారు, మొత్తం పాడైతుంది ఈ ఫౌండేషన్ స్టోన్ కూడా. ఈ ఐకానిక్ బ్రిడ్జ్ కట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే హైదరాబాదు ఇంకా భద్రాచలం హైవేస్ ఉన్నాయి కదా, హైవేస్ నుండి వచ్చే వెహికల్స్ డైరెక్ట్గా అమరావతి వైపు వెళ్ళేలాగా, అంటే విజయవాడ ట్రాఫిక్కి స్కిప్ చేసేసి డైరెక్ట్ అమరావతికి రీచ్ అయ్యేలాగా అయితే ఈ ఈ బ్రిడ్జ్ని అయితే ప్లాన్ చేశారు. మొత్తం ఈ ఈ బ్రిడ్జికి సంబంధించి అప్పట్లో పనులు కూడా జరిగాయి. దానికి సంబంధించిన ప్రీవియస్గా నేను వీడియోస్ కూడా షూట్ చేశాను. దానికి సంబంధించిన మొత్తం వీడియోస్ లింక్ అయితే కింద ఉంటాయి, మొత్తం ఆ డిస్క్రిప్షన్లో అయితే ఆ వీడియోస్ ఉంటాయి, వెళ్ళి చూడండి. దానికి సంబంధించిన ఒక వీడియో అయితే ఇది. ఈ ఈ ఫౌండేషన్ స్టోన్ వేసిన కంటే అప్పట్లో బాగా వర్క్స్ అయితే జరిగినాయి. ఆ వర్క్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ ఐకానిక్ బ్రిడ్జ్ యొక్క మెయిన్ ఇది ఏంటంటే మొత్తం ఈ ఐకానిక్ బ్రిడ్జ్ పదమూడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలతో అయితే ప్లాన్ చేశారు. ఈ ఐకానిక్ బ్రిడ్జ్కి తక్కువ పిల్లర్లు ఇంకా ఎక్కువగా కేబుల్స్ ఉండేలాగా అయితే ప్లాన్ చేశారు. ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళకైతే ఈ కాంట్రాక్ట్ అయితే అప్పచెప్పారు. అప్పటి నుండి మొత్తం దీనికి వచ్చేసి పదిహేను నుండి పద్దెనిమిది నెలలు అయితే డెడ్ లైన్ కూడా పెట్టారు. అంటే పదిహేను నుండి పద్దెనిమిది నెలల లోపు ఇది కంప్లీట్ అవ్వడ అవ్వాలి అని చెప్పి. కానీ ఆ కంప్లీట్ అవ్వక ముందే మళ్ళీ గవర్నమెంట్ మారడం వల్ల ఈ పనులు అయితే అలా ఆగిపోయినాయి. ఇంకా ఈ ఐకానిక్ బ్రిడ్జ్ ఏంటంటే మొత్తం ఆరు వరుసలతో అయితే ఉండేది. ఇన్కేస్ కంప్లీట్ అయ్యి ఉంటే మొత్తం ఆరు వరుసలతో. ప్లస్ అప్పట్లోనే చంద్రబాబు నాయుడు గారు ఒక నాలుగు డిజైన్లు సెలెక్ట్ చేసి ఆన్లైన్లో అయితే పెట్టారు. దాంట్లో ఎక్కువగా రేటింగ్ వచ్చిన డిజైన్ అయితే ఏంటంటే కూచిపూడి నాట్యంతో ఉన్న డిజైన్ అయితే సెలెక్ట్ చేశారు. ఆ కూచిపూడి నమూనా అయితే ఇదే. మీరు చూసుకోవచ్చు, అమరావతికి స్వాగతం పలుకుతున్నట్టు ఈ డిజైన్ అయితే ఉంటుంది. నమస్కారం చేస్తూ స్వాగతం పలుకుతున్నట్టయితే ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేశారు. ఇంకా ఈ ఇన్కేస్ ఈ మొత్తం బ్రిడ్జ్ కంప్లీట్ అయితే ఏంటంటే రెండు వైపులా ఒక అంటే బ్రిడ్జికి రెండు వైపులా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్తో ఒక ఫుట్పాత్ కూడా ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారు. రెండు వైపులు రెండు పక్కల ఆ ఫుట్పాత్ కూడా ఎందుకంటే టూరిజం టూరిజంని కూడా అట్రాక్ట్ చేసే విధంగా ఎవరైనా వేరే స్టేట్స్ నుండి కానీ ఎవరైనా వచ్చినా ఆ బ్రిడ్జి మీద వ్యూని ఎంజాయ్ చేయడానికి కానీ, ఆ బ్రిడ్జి మీద వెళ్ళి ఫొటోస్ దిగడానికి కానీ దానికి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి టూరిజాన్ని కూడా అట్రాక్ట్ చేసే విధంగా అయితే ఈ ఐకానిక్ బ్రిడ్జ్ని అయితే ప్లాన్ చేశారు. మీరు చూసుకోవచ్చు, అప్పట్లో అమరావతిలో ఈ బ్రిడ్జి కోసం ఒక కన్స్ట్రక్షన్ సైట్ కూడా ఏర్పా కేటాయించారు. ఆ కన్స్ట్రక్షన్ సైట్లో సైడ్ గడ్డర్లు కానీ పిల్లర్ వర్క్స్ కూడా చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఇన్కేస్ ఈ సాయిల్ టెస్టింగ్ అనేది అంతా కంప్లీట్ అయిపోయింది కదా అప్పట్లోనే. ఆ సాయిల్ టెస్టింగ్ కంప్లీట్ అయ్యి ఆ ప్రీవియస్ గవర్నమెంటే ఉండుంటే ఇప్పటికీ ఇక్కడ ఒక ఐకానిక్ బ్రిడ్జ్ అనేది మీరు చూసి మనం చూసేవాళ్ళం. ఇంకా టూరిజం కూడా బాగా డెవలప్ అయ్యేది.
ప్రెజెంట్ గవర్నమెంట్ అనేది చేంజ్ అయింది కదా, సిబిఎన్ గవర్నమెంట్ అయితే వచ్చింది కదా. దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేది ప్రెజెంట్ అయితే ఏం లేదు. ఇన్ కేస్ దీనికి సంబంధించి అంటే ఏమైనా పనులు స్టార్ట్ చేస్తున్నారని ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే కన్ఫామ్గా నేను దానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అయితే మన ఛానల్లో చూడొచ్చు. కంప్లీట్గా అప్డేట్ అప్డేట్స్ అయితే ఇస్తాను ఉంటాను. మన ఛానల్లో అమరావతికి సంబంధించిన పూర్తి అంటే క- ఏమేం వర్క్స్ జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి, ప్రతి ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా అయితే ఉంటుంది. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.